నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఈ మధ్య ఎందుకో అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మను చూస్తుంటే చాలా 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 బాగా అనిపిస్తుంది. యోగి ఆదిత్యనాథ్ లాంటి సీఎం కావాలి అని భారతదేశంలోని రాష్ట్రాలు ఎలా కోరుకుంటాయో, ఈ రోజు హిమంత బిశ్వశర్మ లాంటి నాయకుడు కూడా కావాలి, అలాంటి ముఖ్యమంత్రులు కావాలి అని ఆయా రాష్ట్రాల్లో ప్రజలు కోరుకునే విధంగా చాలా మంది ముఖ్యమంత్రులకు ఇన్స్పిరేషన్ గా మారుతున్నారు. ఇక యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్ ని దింపితే ఆ హిమంత బిశ్వశర్మ లాంటి సీఎంలు చట్టపరంగా చుక్కలు చూపిస్తున్నారు. ఎందుకు ఇట్లా చెప్తున్నాను అనంటే, నువ్వు ఎమ్మెల్యే అయితే ఏంది, మంత్రి అయితే ఏంది, దేశద్రోహం చేస్తే కబ్బర్దార్, తీసుకెళ్లి కటకటాల పాలు చేస్తాం, దేశద్రోహం కేసు పెడతాం. నువ్వు ఎమ్మెల్యే అయితే భయపడిపోతామా? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకుంటామా? పాకిస్తాన్కి మద్దతు ఇస్తే అస్సలే ఊరుకునేది లేదు. ఇలానే హిమంత బిశ్వశర్మ పాకిస్తాన్కి మద్దతు ఇచ్చిన ఎమ్మెల్యేని అరెస్ట్ చేయించారు దేశద్రోహం కేసు పెట్టి. సూపర్ కదా, దీనికి నిజంగా గట్స్ ఉండాలి కదా. అసలు తెలంగాణలో భారతదేశ చిత్రపటాన్ని మార్చేసి ఆ 100 దేశాల ప్రతినిధులు వస్తే చూపించారు. వీళ్ళని ఎవరేం యాక్షన్ తీసుకున్నారు? ఏం తీసుకోలే. ఎందుకంటే వీళ్ళు ఆడిందాట పాడింది పాట కాబట్టి ఈడ. కానీ అస్సాంలో అట్లా కాదు, ఆడుంది హిమంత బిశ్వశర్మ. పాకిస్తాన్ కు మద్దతుగా వ్యాఖ్యలు చేసినందుకు ఏఐయుడిఎఫ్ ఎమ్మెల్యే అమినుల్ ఇస్లాం ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అమినుల్ ఇస్లాంపై దేశద్రోహం కేసు నమోదు చేశారు. ఉగ్రవాదానికి మద్దతు తెలిపే ఎవరినైనా కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం హిమంత బిశ్వశర్మ వార్నింగ్ ఇచ్చారు. దేశద్రోహం చేయాలని చూసిన, భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడాలని చూసిన, దాంతో పాటు ఉగ్రవాదుల్ని పొగిడిన మీరు కటకటాల్లో ఉంటారు, మీ ఆస్తులపై బుల్డోజర్లు తిరుగుతాయి, తస్మత్ జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చిండు. ఏదేమైనా నాకైతే చాలా నచ్చిందబ్బా. ఇలా ముఖ్యమంత్రులు కఠినంగా ఉంటేనే దేశద్రోహ చర్యలు చేయాలి అంటే భయపడతారు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యల్ని తెలియజేయడానికి 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.